జగనన్న వదిలిన బాణం ఎటువైపు తిరుగుతుందో చూడాలని సినీ నటుడు పృద్విరాజ్ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో మీడియాతో మాట్లాడుతూ tdp jenasena కలయిక ఆంధ్రప్రదేశ్ కు మంచిదన్నారు. tdp jenasena మిశ్రమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల బాణాన్ని అని అన్నారు. బూతులు మాట్లాడే మినిస్టర్ల చాప్టర్ అయిపోయిందన్నారు. రాష్ట్రంలో పర్యటించి అందరి జాతకాలు బయట పెడతానన్నారు.
అవి ఎప్పుడో పాత రోజులు అవి.
వైసీపీ నుంచి.
ఇప్పుడు ఏం బాణాలు కదా ఆమె, కాంగ్రెస్ పార్టీ బాణం, జగనన్న బాణాలు ఇంకో బాణాలు కదా ఆమె. షర్మిల గారు ఇండివిజువల్గా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమె. ఆమె అక్కడ ఆ బాణాలు వాళ్ళవి. ఆ బాణాల వల్ల వాళ్ళకే ఎఫెక్ట్ అవుద్దో ఏమవుద్దో మనకు తెలియదు. కానీ కూటమి మటుకు రెండు జెండాల కలయిక ఒక స్థిరత్వానికి, ఒక ప్రజా సంక్షేమానికి, ఒక అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలకి రెండు జెండాల కలయిక అద్భుతం.
సార్, ఏపీలో ఇప్పుడు ఎమ్మెల్యే సంబంధించింది మారు మార్పులు చేర్పులు అంటున్నారు, కానీ అసలు ఏ విధంగా ఉంటుంది వైసీపీ పార్టీ?
ఇప్పుడు ఒకటే మార్పు ఉంది. ఇప్పుడు పృథ్వీరాజు ఇక్కడ ఒంగోలు నుంచి గెలిచాడు. పృథ్వీరాజుని తీసుకెళ్ళి ఎక్కడో పాడేస్తే ఎవడేస్తాడు ఓటు? ఏ ఇప్పుడు అవకతవకలు ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి అన్సెక్యూరిటీ అన్సెక్యూరిటీ ఉన్నప్పుడు నూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తూ ఉన్నప్పుడు మీరు మీకు ఎందుకు భయం? వాళ్ళే గెలవాలిగా. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు, పీకే రిపోర్టు, ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన రిపోర్టు, లగడపాటి రిపోర్టు నమ్ముతారు కానీ పృథ్వీరాజ్ రిపోర్ట్ నమ్మరా? జరిగేది ఉంది. అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది. వర్డిక్ట్ అద్భుతంగా ఉంటుంది, తీర్పు అమోఘంగా ఉంటుంది. మొత్తం ప్రజలంతా కూటమి వైపే ఉన్నారు. ఇది మటుకు తథ్యం.
సార్, ఇప్పుడు మంత్రులు మా రోజా కానీ ఇటు అంబటి రాంబాబు కానీ మంత్రులు ఏ విధంగా నూట డెబ్బై ఐదు డెబ్బై స్థానాలు గెలుస్తాము, మేము చేసిన అభివృద్ధి మాకు గెలిపిస్తున్నారు అంటున్నారు.
నూట ముప్పై గె గెలుస్తుందనే ధీమా ఉంటే ఇప్పుడు ఆయన ఏంటంటే బ్రోలో అసలు నాకు తెలుసు, ఇతను డ్యాన్స్ చేసాడని నాకు తెలియదు. నేను ఏదో సముద్రఖని గారు ఏం చెప్పారంటే, ఒక బాధ్యత లేని ఒక వ్యక్తి డ్యాన్సులు వేస్తున్నాడు, ఇలాగ అలాంటి క్యారెక్టర్ ఉంది, మీరు చేస్తారని అంటే చేశాను నేను.
చెప్పండి సార్. అంబటి రాంబాబు
సరే అంబటి రాంబాబు గారు మినిస్టర్ ఏంటి రోడ్ల మీద డ్యాన్స్ చేస్తున్నాడు, ఇతను గడ్డం పెట్టాడు మోడీ గారి లాగా డూప్ లాగా, ఏంటిది అనుకున్నా నేను. అప్పుడు ప్రచారానికి వెళ్ళాం, అప్పుడు క్లీన్ షేవ్, ఈయన కాదే అనుకున్నా నేను. డ్యాన్స్ చేస్తున్నాడు, డ్యాన్సుల గురించి, సినిమాల గురించి, కలెక్షన్ల గురించి, డిస్ట్రిబ్యూటర్లు ఒంగోలులో వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు సినిమా హాల్లో కలెక్షన్ల గురించి మాట్లాడేవాళ్ళు వీళ్ళు మినిస్టర్లు ఏంటంటే ఇక్కడ ఏమైనా తెలుసా ప్రాజెక్టుల గురించి? నాలుగున్నర సంవత్సరం ఎవడైనా మాట్లాడా? ఎప్పుడు మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయాడు, మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల. ప్రజలు చూస్తున్నారు, తీర్పు అద్భుతంగా ఉంటుంది.
సార్, ఈసారి రెండు వేల నాలుగు ఎట్లా ఉండబోతుంది? ఇటు పక్క కూటమి కానీ ఈ పక్క షర్మిల కానీ.
నూట ముప్పై ఆరు స్థానాలతోటి మిశ్రమ ప్రభుత్వం ఏర్పడితే ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు రాసుకోండి. ఇది నేను వస్తున్నా త్వరలో.